అధ్యక్షత వహిస్తున్న కళాశాలకు సంబంధించిన అధికారులకు, ఉద్యోగులకు, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలకు, సామాజికవేత్తలకు, అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. మీ అందరికీ, విద్యార్థిని విద్యార్థులందరికీ దయచేసి అందరూ ఇటు చూడండి, లేకపోతే మేము ఇటు చూడండి. అర్థమైందా? అంత ఫోన్ తర్వాత చూసుకోవచ్చు, తర్వాత పక్కనతో మాట్లాడుకోవచ్చు. అందరూ ఎలాంటి కూర్చోండి, నిటారు కూర్చోండి. మీరు ఎంతమంది ఉన్నారో మీలో సగం మంది వేదిక మీద ఉన్నారంట. ఓకేనా? 5 నిమిషాలు ఉపన్యాసం చెప్పట్లా నేను, ఇంటరాక్ట్ అవుతాను మీతో. ఓకే, మీ అందరికీ శుభాశిస్సులు. మీతో ఇంటరాక్ట్ అవుతా. ఈ సందర్భంలో మీరు 2 విషయాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి మైండ్ సెట్, రెండవది బాడీ లాంగ్వేజ్. ఈ రెండు గుర్తుపెట్టుకోండి. ITI కాలేజీతో నాకు అనుబంధం ఉంది. అనుబంధం ఒకే ఒక రోజు అనుబంధం. అదేంటంటే, నా బీటెక్ స్టడీస్ అయిపోయిన తర్వాత, థియరీ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ప్రాక్టికల్ ఎగ్జామ్కి మధ్యలో గ్యాప్ ఉంది. అప్పటికే మా లెక్చరర్స్తో నాతో ఇంటరాక్ట్ అయినప్పుడు నేను ఒక ప్రొఫెసర్ కావాలని చెప్పేసి చెప్తూ ఉండేవాడిని. అప్పుడు ఒక ప్రైవేట్ ITI కాలేజ్ యాజమాన్యం ఆ సార్ని అప్రోచ్ అయింది. అప్రోచ్ అయితే ఎవరికి అధ్యాపక వృత్తి పట్ల ఆసక్తి ఉందో వాళ్ళు మీ స్టూడెంట్స్లో ఒకరిని పంపించిందంటే 60 మందిలో అది చెప్పారు. నాకు ఆసక్తి ఉంది కాబట్టి ITI కాలేజీకి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత యాజమాన్యంతో మాట్లాడాను. మాట్లాడిన తర్వాత ఉద్యోగం చేయండి అన్నారు. ఎంత ఇస్తారంటే ఆ రోజుల్లో 4,000 రూపాయలు అన్నారు. అంటే ఇప్పుడు సుమారుగా 25 రెట్లు ఎక్కువ, అంటే 1,00,000 రూపాయలు. అంటే ఒక బీటెక్ కంప్లీట్ చేసుకుని ఏది ఇంపార్టెంట్ మనకి? బుక్ ఇంపార్టెంట్ ఇక్కడ నేను చెప్పే మాట ఇంపార్టెంటా? ఇదే చెప్పింది, మైండ్ సెట్, బాడీ లాంగ్వేజ్. ఓకేనా అన్నారు. అంటే ఈ రోజు 1,00,000 రూపాయలు అంటే బీటెక్ స్టడీస్ పూర్తి చేసుకుని ఈ రోజు ఇక్కడ ఉద్యోగం వెళ్తే 1,00,000 రూపాయలు అవుతుందా? ఒక 20,000 15,000 ఇస్తున్నారు. వాస్తవానికి చాలా చాలా జాగ్రత్తగా గమనించండి. నేను వెళ్ళాను, ఆ రోజు 10 o'clock వెళ్ళాను. 4,000 నేను ఒప్పుకున్నాను. ఒప్పుకున్న తర్వాత క్లాస్ నేను సివిల్, ప్రొఫెషనల్ సివిల్ క్లాస్ పంపించారు. 10 గంటలకు వెళ్ళాక సాయంత్రం 5 గంటల వరకు ప్రతి క్లాస్ తీసుకున్నాను. మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ భోజనం మినహాయించి. నేనేం డిసైడ్ చేసుకున్నానంటే ఈ ITI కాలేజీలో నేను ఉద్యోగం చేయకూడదు అని డిసైడ్ చేసుకున్నాను. వెంటనే వెళ్ళి కోచింగ్ సెంటర్ పెట్టుకున్నాను. నేను పెట్టుకున్న 2 సంవత్సరాల్లో నేను సర్వీస్ కమిషన్లో గెజిటెడ్ ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యాను, స్టేట్ ఇంజనీరింగ్ సర్వీసెస్. నేను అక్కడ నా కోచింగ్ సెంటర్ వదిలి నేను బయటకు వచ్చే నాటికి నాకు నెలకు 40,000 రూపాయలు వచ్చేవి. నేను కానీ గవర్నమెంట్ ఉద్యోగంలో 6,500 రూపాయలు జాయిన్ అయ్యాను. ఇది ఎందుకు చెప్తానంటే ఒకసారి ఆలోచించండి.
కొంతమందిని మనం మార్చలేము, కొన్ని పనులు చేయలేము, కొన్నే చేయగలం. కానీ మన లక్ష్యం దెబ్బతినకూడదు. ఇది ఆలోచించిన అందరూ కూడా. ఇప్పుడు నేను ఎవరిని అడిగితే వాళ్ళు లేచి నిలబడి సమాధానం చెప్పాలి. ఈ వేదిక మీద మేమందరం కలిపి ఒక 15 మంది ఉన్నామంటే వివిధ రంగాల్లో సారు లెక్చరర్గా అంటే అసోసియేట్ ప్రొఫెసర్ హోదాలో సిఆర్ఐటి కళాశాలలో ఇంగ్లీష్ విభాగానికి అధిపతిగా ఉండి సారు రిటైర్డ్ అయ్యారు. సారు సామాజికవేత్త. ఆయన మాట్లాడిన మాటలు మీరు గమనించుంటారు. వారి మైండ్ సెట్ గురించి, వారి బాడీ లాంగ్వేజ్ గురించి నేను అడుగుతాను, మీరు చెప్పాలి. ఈ సారు హెచ్ఎం గారు, నేను గ్రూప్ 1 ఆఫీసరు, జిల్లా అధికారి. తర్వాత వారు ప్రముఖ సామాజికవేత్త మేత అజయ్ బాబు గారు. మీ లెక్చరర్స్ తెలుసు, మీరిద్దరు కూడా మాతో పాటు సమాజం గురించి పనిచేస్తున్నారు. మీకోసం, మీకు మాకు ఎటువంటి సంబంధం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లారిటీగా స్పష్టంగా చూసుకోవాలంటే. కానీ ఎందుకు ఇంతమంది వచ్చి కూర్చున్నారు మీకోసం, ఎందుకు ఇంత సమయాన్ని కేటాయిస్తున్నారు చెప్పమ్మా. నిలబడి అందరూ ఎలాంటి ఉండండి. ఎందుకు వచ్చే మేమందరం
భగత్ సింగ్ గురించి చెప్పడానికి. భగత్ సింగ్ గురించి చెప్పడానికి.
భగత్ సింగ్ గురించి చెప్తే ఉపయోగం ఏంటి?
ఆయన చేసిన మంచి గురించి.
అమ్మా ఇటు వచ్చి ఆయన అంటే interaction main, action reaction main. మేము ఏం వచ్చేసాము, మీ మాటలు చెప్పేసి వెళ్ళిపోయిన ఉపయోగం ఏముంది, మా టైము వేస్ట్ తప్ప. చెప్పు బాబు, భగత్ సింగ్ గురించి తెలుసుకున్న ఉపయోగం ఏంటి మనకి?
ఆయన చేసిన మంచి గురించి చెప్పడానికి.
మంచి వాళ్ళ ఉపయోగం ఏంటి? ఆ మంచి తెలుసుకున్న మనకేంటి ఉపయోగం?
అంటే ఆయన దారిలో మనం నడవాలని.
నడిస్తే ఉపయోగం ఏంటి చెప్పండి. ఇదే మీకు ఇంటర్వ్యూకి వెళ్తాం రేపు పొద్దున, IT అయిపోతుంది, అప్రెంటిస్షిప్ చేసేస్తాం, తర్వాత ఇంటర్వ్యూకి వెళ్తాం. ఇంటర్వ్యూ అధికారి ఇన్ని క్వశ్చన్లు అడుగుతారు, ఫస్ట్ క్వశ్చన్ రిలేటెడ్ క్వశ్చన్స్ అడుగుతారు. ఉపయోగం ఏంటి అని మంచి మాటలు అడుగుతాం, మనకు ఉపయోగం ఏంటి? దానికి సమాధానాన్ని కూడా నరసింహరావు గారు చెప్పిన సుదీర్ఘమైన ఉపన్యాసంలో వివిధ రంగాలని, వివిధ అంశాలని ప్రస్తావిస్తూ ఉపన్యాసం చేశారు. చేసేటప్పుడు మీలో ఏమనుకోవద్దు, మీరు 25 మంది ఉన్నారు మీరు ఇక్కడ స్టూడెంట్స్ మాత్రం, మీలో ఒక్క నలుగురు ఐదుగురు మినహాయించి మిగతా వాళ్ళందరూ కూడా ఎంతో నిర్లక్ష్యంగా, నేను చెప్పడానికి బాధపడుతున్నాను, కానీ ఎందుకు చెబుతున్నానంటే మేమందరం కూడా ఈ దేశ భవిష్యత్తులో, ఈ దేశ ఉత్తమమైన ఉజ్వలమైన బంగారు భవిష్యత్తులో మేము భాగస్వామ్యం అవ్వాలి. ఈ దేశ భవిష్యత్తుకు సంబంధించి సార్ చెప్పారు, సహజ వనరుల గురించి చెప్పారు. ఆ సహజ వనరుల్ని సమర్థవంతంగా సద్వినియోగం చేసుకుని దేశాన్ని ఉత్తమ స్థానంలో ఉంచుతూ మనం కూడా మంచి స్థానంలో ఉండాలంటే ఆ యొక్క నేచురల్ రిసోర్సెస్ని ఎఫిషియెంట్గా యూటిలైజ్ చేసుకోవాల్సిన మైండ్ సెట్ ఫస్ట్ ఉండాలి. వాళ్ళెవరు? మనమే మానవ వనరులు.
అర్థమైందా? ఇందాక ఇంకో మాట కూడా చెప్తా ఉన్నారు సార్. చాలా మహా సార్ ఉపన్యాసాలు, అనేక ఉపన్యాసాలు నేను విన్నాను. వారు చేసిన ఉపన్యాసాలన్నింటిలో కూడా ఈ రోజున అత్యుత్తమమైన ఉపన్యాసం అంటే మీరు IT చదువుతున్నారు, నాకు తెలిసి మీలో మీ పేరెంట్స్ ఎంతమంది గవర్నమెంట్ ఉద్యోగులు ఉన్నారు? లిఫ్ట్ చేయండి, హ్యాండ్ లిఫ్ట్ చేయండి. ఎవరు లేరు. ప్రైవేట్ ఉద్యోగులు ఎంతమంది ఉన్నారు? ఎవరు లేరు. కూలి పని చేసే వారి తల్లిదండ్రులు ఎంతమంది మీలో? ధైర్యంగా చెప్పగలగాలి ఏదైనా కూడా, ఆల్మోస్ట్ అందరూ ఉంటారు. ఓకేనా? మరి మీకోసం ఇప్పుడు సార్ చెప్తా చెప్తా పెట్టుబడిదారులు, యుద్ధం ఇవన్నీ చెప్తూ ఉన్నారు. మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి ఈ టైంలో? మీ దగ్గరికి వస్తే మాకు ఉపయోగం ఏంటి? మేము ఎక్కడికి వెళ్ళాలి? కోట్ల రూపాయలు ఉన్న చోట్లకి, పెద్ద ఇండస్ట్రియలిస్టుల దగ్గరికి, పెద్ద ప్రైవేట్ కళాశాలలకి వెళ్ళాలి. వెళ్తే ఏం చేస్తారు మాకు వాళ్ళు? వెళ్ళేటప్పుడు అక్కడ గిఫ్ట్లు ఇస్తారు, బ్యాగు లేకపోతే చాలా సార్లు గిఫ్ట్లు ఇస్తారు మాకు వెళ్ళే చోట, బ్యాగు, సెల్ ఫోను రకరకాలు వెళ్తూ ఉంటారు. నేను ఒక్కో రోజు ఒక గంట క్లాస్కి వెళ్తే కవర్లో 5000 పెడతారు నాకు. ఎక్కడికి వెళ్ళినా కూడా నా కారు ఉన్నప్పుడు వాళ్ళే కారు పంపిస్తూ ఉంటారు. కానీ మీ దగ్గరికి ఎందుకు వచ్చాను? నాకు ఎందుకు వచ్చాను చెప్పండి ఒకసారి. చెప్పాలి, చెప్పమ్మా. లేదు నిలబడు ఎలర్ట్గా, అందరూ ఎలర్ట్గా ఉండాలి. ఈ బాబు అందరూ ఎలర్ట్ ఉండాలి. మేము వచ్చినందువల్ల కాస్త ఉపయోగం ఉండాలి. చెప్పమ్మా. ఇప్పుడు ఏమడిగాను? క్వశ్చన్ ఏమడిగాను? ఇలా క్వశ్చన్ ఇలా నువ్వు విన్నావా? నువ్వు కూర్చో. ఏమడిగాను?
ప్రైవేట్ కాలేజ్ వాళ్ళ దగ్గరికి ఎందుకు వస్తే ఏమొస్తుంది?
అక్కడికి వెళ్ళకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావు చెప్పండి. మీరు మేము ఎందుకు వచ్చాం?
భగత్ సింగ్ గురించి వాళ్ళు చేసిన.
అవన్నీ సెకండరీ. భగత్ సింగ్ గారి గురించి చెబుతూ, భగత్ సింగ్ గారి గురించి మీరు పుస్తకాలు చదువుకుంటారు, యూట్యూబ్లో చూసుకుంటారు, లేకపోతే గూగుల్లో వెతుక్కుంటారు. అది కాదు, దాంతో పాటు మేము ఎందుకు వచ్చాం ఇప్పుడు చెప్తాం. ఐటీఐ కాలేజీ చదువుతారు, పేద పిల్లలు చదువుతారు, వాళ్ళకి సరైన గైడెన్స్ ఉండదు, వాళ్ళ క్రమశిక్షణ ఉండదు, వాళ్ళకి ఆర్థిక వనరులు ఉండవు. అర్థమైందా? వాళ్ళ దగ్గరికి మంచి అవకాశాలు వచ్చినా కూడా అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే మైండ్ సెట్ వాళ్ళ దగ్గర లేదు. 100% నిజాయితీ మాట్లాడాలి. అర్థమైందా? కాబట్టి మేము వెళితే ఏదైనా ఉపయోగం ఉంటుందేమో అని రావడం జరిగింది. అర్థమైందా? మరి దాన్ని ఉపయోగించుకోకుండా లెక్చర్ చెప్తే ఖచ్చితంగా వినరు. 99% విద్యార్థులు ఈ రోజున లెక్చరర్ చెప్తే వినరు. ఒక 9వ తరగతి స్టూడెంట్ వాళ్ళ సైన్స్ టీచర్, సోషల్ టీచర్ను మర్డర్ చేసాడు గుంటూరు జిల్లాలో. అలా ఉంది వాళ్ళ భవిష్యత్తు. వాళ్ళ క్లాస్ అన్నాడంట, నువ్వు బయట రా, నీ సంగతి చూస్తానంట. ఒక టీచర్ పట్టుకుని 9th class student బయట రా, నీ వ్యవహారం చూస్తానంట. బయటకు వెళ్ళి నలుగురు స్టూడెంట్స్ కొట్టి చంపేశారు.
అటువంటి పరిస్థితుల్లో ఈ రోజున యువత ఉన్నది. అర్థమైందా? మేమందరం కూడా మంచి మనసుతో, దేశభక్తితో, దేశ భవిష్యత్తు కోసం, మీకోసం మేము వచ్చి నాలుగు మాటలు చెప్పి ఆ మాటల్లో నుంచి మీ యొక్క శక్తి సామర్థ్యాల్ని, ప్రతిభ పాటవాల్ని మీరు గుర్తించే విధంగా చేయడం కోసం మేము వచ్చాం. ఎంత మహోన్నతమైన పని మేము చేస్తున్నాం. భవిష్యత్తులో మీరు ఎంత ఇటువంటి మహోన్నతమైన పని ఎవరు చేద్దాం అనుకుంటున్నారు? హ్యాండ్స్ లిఫ్ట్ చేయండి, స్పందన ఉండాలి. ఎవరు చేద్దాం అనుకుంటున్నారు చెప్పండి. మేము 10th class, నేను సోషల్ వెల్ఫేర్ హాస్టల్ చదువుకున్నాను. 10th class చదివేటప్పుడు మా క్లాస్మేట్ ఒకడు ఏం చేశాడంటే, రేపు ఎల్లుండి ఎగ్జామ్ అంటే వీడు గేలం వేసుకుని చెరువులు చేపలు పట్టుకోవడానికి వెళ్ళాడు. నిడుమోలు, కృష్ణా జిల్లా నిడుమోలు, మా నిడమపూర్ ఎన్టీఆర్ నుంచి. మా వార్డెన్ గారు ఏమన్నారంటే, భీమరావు గారు అని చెప్పేసి చేపలు అమ్ముకుంటూ తర్వాత పక్షవాతం చనిపోయాడు. ఎందుకు అలా అయిపోయింది ఆ అబ్బాయి జీవితం చెప్పండి ఎవరైనా?
సార్ మాట వినలేదు. సార్ మాట వినలేదు.
ఎలా అసలు మైండ్ సెట్, ఎల్లుండి ఎగ్జామ్స్ పెట్టుకుని ఎవరైనా చేపలు పట్టుకుంటా వెళ్తాడా? ఆలోచించండి. ఓకే, తర్వాత అనుకోవడం జరిగింది. అంటే మీ విద్యార్థుల్లో మీ ఆలోచన రావాలి. మేమందరం హాస్టల్లో కూర్చుని భోజనం చేస్తా ఉన్నాం. ఈ విషయం ఎక్కడ చెప్పలా, మేము గుర్తొచ్చింది అనమాట. చేస్తామంటే భోజనం చేసేటప్పుడు వాడే ఏం చేస్తా ఉన్నాడంటే, భోజనం చేస్తా ఉన్నప్పుడు కింద సగం పోసుకుంటా రకరకాలు తింటున్నాడు. తీసుకుంటే వాటి గారు వచ్చి కోపడ్డారు. ఆ కింద వేసింది పనికిరాని మొత్తం పెట్టేసిన ఆయన కోపంతో రోడ్లు పెట్టుకుని వదిలేసాడు. ఇక్కడ ఏమర్థమవుతుంది మీకు? ఏమర్థమైంది చెప్పమ్మా, నువ్వు నిలబడు వరుసలు. ఎస్, ఏమర్థమైంది? ఆ అబ్బాయి మైండ్ సెట్ ఏంటి అక్కడ?
తను తినడం సరిగ్గా రాదు సార్. అండ్ ఆ రైస్ వాల్యూ తనకు తెలియదు.
వెరీ గుడ్, వాల్యూ తెలియదు. తెలియకపోక ఏం చేశాడు? ఆ వార్డెన్ గారి మీద కోపంతో ఏం చేశాడు? వాడు తినకపోవడం తినేసాడు. చెత్త చెదారం మనం బయటపడేస్తాం కదా, అది తినేసాడు. దీన్ని బట్టి ఏమర్థమైంది చెప్పు, గుర్తు చెప్పు, పర్లేదు, సార్ కోపం చెప్పమ్మా, ఏమర్థమైంది?
దొరకలేదని అన్నం దొరక్క తిన్నాను.
అన్నం దొరకదు, అన్నంత మోహన్ చక్కాన్ని పెడుతున్నారు. ఆ కింద పడేసిన మాస్టర్ గారు సారు వాటి గారు ఏదన్నారు చెప్పేసి అన్ని కోపంతో కాబట్టి తీసుకుంటూ తినేసాడు. ఏంటి ఆయన సాధించింది? దాన్ని ఏమంటారు? Negative attitude. ఏంటది? Negative attitude. ఇప్పుడు చాలా మంది యువత ఎలా ఉన్నారంటే, నేను కంప్లైంట్ చేస్తాను కాదు, ఎలా ఉన్నారంటే వాళ్ళ దగ్గరికి బంగారు పళ్ళెంలో పంచపరమాణాలు వస్తే కాదు అంటున్నారు చాలా మంది. అది ఎగ్జాంపుల్ చెప్పా మీకు. మీ లెక్చరర్స్ చాలా మంది ఈ కాలేజీలో మీ ప్రిన్సిపల్గా చేసిన నాగభూషణం గారు నాకు పరిచయం ఉంది, భూషణం గారు. అదేవిధంగా ఇక్కడ పనిచేసి కరోనాలో చనిపోయిన వైవి రత్నం గారు, ఆయన పేరు వైవి ఎంవి why Yesu రత్నం గారు, ఎంఎస్ రత్నం గారు, MY రత్నం గారు అనేవాడు.
Yesuratnam.
వాళ్ళ అబ్బాయి కూడా ఇక్కడ ఉద్యోగం చేస్తున్నారు ఇప్పుడు.
ఉదయ్, అర్థమైందా? ఇంకా చాలా మంది నాగేశ్వరరావు గారు అని చెప్పేసి బర్జెస్ అని చెప్పేసి మానసిక కేంద్రం నడిపేవారు పెద్ద ఆయన, ఆయన కూడా చనిపోయారు. వీళ్ళందరూ చాలా మంది, ఇంకా చాలా మంది పరిచయస్తులు మాకు ఉన్నారు. జగదీష్ ఐడియా ఉందా మీకు? జగదీష్ గారు ఉన్నారు ఇక్కడ చేస్తున్నారు కదా, సూపర్ అండి. ఓకే, చాలా మంది ఉన్నారు. ఓకే, అయితే అనేక విషయాలు మేము ఎందుకు ప్రస్తావిస్తున్నాం ఒకసారి చెప్పాలంటే మేము వచ్చినందుకు ఉపయోగం కలగాలి. ఆ ముగ్గురు అమరవీరులు ఎవరైతే ఉన్నారో, వేగదోరులు ఎవరైతే ఉన్నారో, ఈ దేశభక్తి కోసం స్వతంత్ర సంగ్రామంలో పాల్గొని ఆ క్రమంలో సైమన్ కమిషన్ వచ్చినప్పుడు ఆ గొడవల్లో లాలా లజపతి రాయ్ గారిని ఈ దెబ్బలు తగిలినప్పుడు పోలీసులు అక్కడ పోలీసు అధికారిని అధికార హత్యలో వీళ్ళు ముగ్గురు పాల్గొన్నందుకు తర్వాత వాళ్ళు ఉరి తీయటం ఇదంతా కూడా పుస్తకాలు అన్ని చోట్ల ఉంటుంది. సార్ కూడా చెప్పారు. అయితే ఈ సందర్భంగా మనం ఏం తెలుసుకోవాలి అనేది ముఖ్యం. దేశభక్తి రావడం కానీ ఓకే, అసలు ఇప్పుడున్న విద్యార్థుల్లో దేశభక్తి, దేశాన్ని కాపాడడం, ఒకవేళ ఇండిపెండెన్స్ పోతే మళ్ళీ దాన్ని తెచ్చుకోవడం, అవన్నీ కూడా నెక్స్ట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీకు క్రమశిక్షణ ఉండాలి, మీకు ఒక సంకల్పం ఉండాలి, మీకు ఒక ఎయిమ్ అండ్ యాంబిషన్ ఉండాలి. మీరు అసలు మీకు మీరు అర్థం కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, అర్థమైందా? కాబట్టి ఎక్కువసేపు అంటే భవిష్యత్తులో ఏదైనా అవకాశం ఇస్తే మిమ్మల్ని కొంచెం సెటరైట్ చేయడానికి అవకాశం మేము తీసుకుంటాం. ఈ సమయం అనేది సరిపోదు. అయితే ఫైనల్గా మీకు నేను చెప్పేది ఏంటంటే, ఫైనల్గా దయచేసి అందరూ కూడా మీ అందరూ కూడా మీ భవిష్యత్తు పట్ల ఆశలు పెట్టుకోండి. తర్వాత బలమైన లక్ష్యాన్ని ఏర్పరచుకోండి. మీకు డిటర్మినేషన్ సరికూర్చో సరికూర్చో బాగా డబ్బు సంపాదించే వాళ్ళలాగాను ఈ సమాజానికి ఉపయోగపడే వాళ్ళలాగా ఉంటే మీకు మంచి, అందరూ అబ్బాయిలు ఉన్నారు ఇక్కడ, మీకు మంచి అందమైన అమ్మాయి భార్యగా వస్తుంది, చక్కటి పిల్లలు కలుగుతారు, చక్కటి భవనం ఉంటుంది, చక్కటి వెహికల్స్ ఉంటాయి, చక్కగా ఈ టెక్నికల్ ఉపకరణాలు, మంచి ఉపకరణాలు వస్తాయి మీ అందరికి కూడా. కాబట్టి భవిష్యత్తు చాలా బాగుంది. లేదా రోడ్డు పక్కన టైర్లు బండి పెట్టుకుంటారా, బజ్జీ బండి పెట్టుకుంటారా, లేదా చిన్న చిన్న పనులు చేసుకుంటారా, ఏం చేసుకుంటారో ఒకసారి ఆలోచించండి. ఫైనల్గా మా యొక్క కమిటీ నుంచి మేము ఆశించేది ఏంటంటే, అత్యంత వెనుకబడిన చదువు ఏదైనా ఉందంటే ఈ రోజుల్లో ITI. దీన్ని చెప్పడానికి నేను బాధపడుతున్నా. 50-60 సంవత్సరాల క్రితం ITI అనేది చాలా గొప్ప చదువు కాబట్టి ITI అలా అంటారు అనమాట. అర్థమైందా? కాబట్టి దయచేసి సమాజంలో ఇటువంటి నెగిటివ్ థింకింగ్ని తీసివేయాలంటే మీ ITI విద్యార్థులు మీ వరకు కొంతమంది అంబిషన్ ఏర్పరచుకోవాలి. దానికి లక్ష్యం లేదు, మైండ్ సెట్ బాగాలేదు, బాడీ లాంగ్వేజ్ బాగాలేదు. అదేవిధంగా మీ లెక్చరర్స్ని మీ అందరూ కూడా చక్కగా గౌరవించాలి, మీకున్న అవకాశాలు ఉపయోగించుకోవాలి, ప్రభుత్వం ఏదైతే అవకాశాలు ఉపయోగించుకోవాలి. అదేవిధంగా ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు వచ్చి మీతో మాట్లాడారంటే వాళ్ళకి జ్ఞాన సంపద, విజ్ఞానం ఉంది. ప్రతి ఒక్కరు విజ్ఞానవంతులైతేనే భవిష్యత్తులో మంచి స్థానాల్లో ఉంటారని చెప్పేసి మీకు తెలియజేస్తూ, మీ మంచి భవిష్యత్తుని మేము కాంక్షిస్తూ, మీ మీద మాకు ఎటువంటి కోపంగా తాపంగా లేదు. కేవలం ఈ దేశ భవిష్యత్తులో మీ భవిష్యత్తు కూడా ఉండాలి, మీరు బాగుండాలని చెప్పేసి ఆశిస్తూ ఈ మహోన్నతమైన అవకాశాన్ని కల్పించిన ఈ కళాశాల యాజమాన్యానికి, అధికారులకి, ఉద్యోగులకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత సమయాన్ని మీకోసం కేటాయించిన మా టీం అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఫైనల్గా మీకు మరీ మరీ దండం పెట్టి చెప్పేది ఏంటంటే, మీరు మంచి యువకులుగా మారాలని చెప్పేసి, చక్కటి లక్ష్యాన్ని ఏర్పరచుకుని జీవితంలో మంచి స్థానంలో ఉండాలని, ఇటు కళాశాలకి మీ తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకొస్తూ మీ జీవితం పట్ల మీకు సాటిస్ఫాక్షన్ ఉండాలని, నిండు నూరేళ్లు జీవించాలని, గంజాయి కానీ సిగరెట్లు కానీ ఇటువంటి వాటికి అలవాటు పడవద్దని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఎన్నో వీటిని చూస్తా ఉన్నాం కాబట్టి thank you very much, ధన్యవాదాలు, thank you.